సరిగ్గా మొక్క మంచి పెరుగుదల సమయంలో రసం పీల్చు పురుగుల వలన మొక్క బలహీనపడి తన వ్యాధి నిరోధక శక్తిని కోల్పోయి ఎన్నో రకాల వైరస్ల బారిన పడి రోగాల పాలవుతుంది. దాని ద్వారా పంట దిగుబడి తగ్గుతుంది. తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో టమాటో, మిరప, బొప్పాయి మరియు తీగజాతి కూరగాయల్లో వచ్చు వైరస్ రోగాలను తట్టుకొని మొక్కకు వ్యాధి నిరోధక శక్తిని కల్పించేటువంటి Tomatough గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో టొమాటోఫ్లో ఏముంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎలా స్ప్రే చేయాలి, దీనివల్ల కలిగే లాభాలు మరియు ప్రయోజనాలు, దీన్ని ఎంత మోతాదులో పిచికారీ చేసుకోవాలి, అలాగే ఏ ఏ పంటలకు పిచికారీ చేసుకోవాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీనిలో ఏముంటుందో తెలుసుకుందాం. దీనిలో సహజ సముద్రపు పాచిసారం నుండి తయారు చేయబడిన ఒక బయోస్టిమ్యులెంట్ మరియు దీనిని సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అని కూడా అంటారు. ఎలా పనిచేస్తుందో చూద్దాం. దీనిని మొక్కలపై పిచికారీ చేసినప్పుడు మొక్కల ఆరోగ్యం మరియు స్థితిస్థాపకతను పెంచుతుంది. మొక్కల జీవనశక్తిని మెరుగుపరిచి వైరస్ల నుండి మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీని ప్రయోజనాలు మరియు లాభాలు చూస్తే దీనిలోని సేంద్రియ సూత్రీకరణ మొక్కలను బలపరుస్తుంది, బలమైన పెరుగుదలను మరియు మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మొక్కల సహజ రక్షణను పెంచి వైరల్ ఇన్ఫెక్షన్ల నుండి తట్టుకునే సామర్థ్యాన్ని పెంచుతూ స్థిరమైన బలమైన పెరుగుదలను ఇస్తుంది. పర్యావరణ అనుకూలమైన సముద్ర పాచితో తయారు చేయబడిన పంట స్థిరమైన వ్యవసాయ పద్ధతులకు మద్దతు ఇస్తుంది. రైతులకు పర్యావరణానికి సురక్షితమైనది. ఎలా పిచికారీ చేసుకోవాలి? దీనిని ఆకులపై పిచికారీ చేసుకోవచ్చు. మోతాదు విషయానికి వస్తే ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ని పిచికారీ చేసుకోవాలి. ఇది మార్కెట్లో వంద ఎంఎల్ మరియు నాలుగు వందల ఎంఎల్ రూపంలో అందుబాటులో ఉంటుంది. దీనిని ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? దీనిని ఎక్కువగా టమాటా, మిరప, బొప్పాయి మరియు అన్ని రకాల తీగజాతి కూరగాయల మొక్కలకు ఉపయోగించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.